ఈత వస్తుంది. తీసుకో.
డాగ్ సార్ డాగ్ సార్ అంటే అన్న
బీజేపీ వాళ్ళది, బీజేపీ వాళ్ళ మీటింగ్ మొన్న
డాగ్ సార్. బీఆర్ఎస్ నాయకులు ఏదైతే అడ్డదారిన ప్రభుత్వంలోకి వచ్చిరని మాట్లాడిన తీరు హాస్యాస్పదంగా ఉంది. అడ్డదారి నేర్పిందే వాళ్ళు, గ్యారంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నది మా ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని కష్టాలున్నా, మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు పెట్టినా అవన్నీ నుంచి అధిగమించుకుంటూ ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ వస్తున్నారు. అడ్డదారి అంటే మీకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే కాంగ్రెస్ యొక్క ఆధినాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచి ఎలక్షన్లో పోటీ చేస్తాం కలిసి అని చెప్పి అడ్డదారిన వచ్చిన వీళ్ళు. అది పోతే ఏదైతే కేకే మహేందర్ గారు అహర్నిశలు కష్టపడి తెలంగాణ సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తి కాంగ్రెస్ టికెట్ కోసం ఇక్కడ బి బీఆర్ఎస్ టికెట్ కోసం వచ్చి బీఆర్ఎస్పై నిలబడడానికి సిద్ధంగా ఉన్న వేళల అడ్డదారిన వచ్చి తీసుకుపోయినటువంటి మీ నాయకుడు, మీకు అడ్డదారుల గురించి తెలుసు, కానీ మా నాయకులకు మా పార్టీకి అలాంటి అడ్డదారుల గురించి ఎలాంటి సంబంధం ఉండదు, అడ్డదారులు తొక్కే ప్రసక్తి లేదు. ఈరోజు ఎంత కష్టం ఉన్నా, ఎంత అప్పుల ఊబిలో కూరుకుపోయినా నిన్నటికి మొన్న రైతు బంధు కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా విడతల వారీగా అమలు చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి రా రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు మన యొక్క రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు కులగణన అనేది చేపట్టి కనీవిని ఎరుగని విధంగా కులగణన చేయించినటువంటి గొప్ప వ్యక్తి. మీరు ఒకే రోజు కులగణన చేపించి దాన్ని సంచిలో దాచిపెట్టుకున్నారు మీరు. అలాంటిది కులగణన చేసిన వ్యక్తులనే మీరు విమర్శిస్తున్నారు. ఈరోజు మా పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని అన్నది. మరి మీరు అదే మాట మీద కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తారా?
ఏదైతే మా పార్టీ అమలు పరుస్తుందో నలభై రెండు శాతం బీసీలకు, మీ పార్టీ కూడా అదే ప్రకారంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి మీరు ఇక ముందు ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడదని కోరుతా ఉన్నాను.
ఏదైతే కులగణన మీద మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కరోజు కులగణన చేసినటువంటి వ్యక్తులే. మరి అలా కులగణన పది సంవత్సరాల నుంచి పెట్టెలో దాచిపెట్టుకొని మేము చేసిన కులగణన తప్పు అని అనడం ఎంత అమానుషం. మీరు కూడా ఎన్ని ఎన్ని చెప్పిండ్రు? ఎన్నో ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఎస్సీలకు పదిహేను లక్షలు అన్నారు. ఇవన్నీ ఇవన్నీ ఇచ్చిండ్రా మీరు? అది అనేటందుకు కూడా బుద్ధి ఉండాలి. ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం, మేము కొత్తగా ఎందుకు వచ్చినాం? మేము యాభై ఆరు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చిన వాళ్ళం. మీరు ఉన్న పది సంవత్సరాలు చేసి గింత మొగురు మొరుగుతే మేమెంత మొరగాలి? కాబట్టి దయచేసి ఎప్పుడు కానీ ఒక రాజకీయ పార్టీని అట్లా ఉద్దేశించి మాట్లాడడం తగదు. మేము కూడా మీరు ఎవరెవరకు ఏమేం ఏమేం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి భూములు ఏవైతున్నాయో అవన్నీ గుంజుకునేది మీకు తెలియదా? ఎవరికి ఇచ్చిండ్రు ఆ భూములు? ఎవరికి ఇచ్చిండ్రు? ఎస్సీల ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములు గవర్నమెంట్ అవసరాలు తీసుకోవాలి తప్ప మొత్తం మీరు మీ మీ అనాయులకు అందరికి ఇచ్చుకున్నటువంటి వ్యక్తులు మీరు. మా భూ ఎస్సీల భూములు తీసుకుపోయి ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములను అన్నీ కూడా తీసుకొని మీరు అందరు కూడా మీ అనుయాయులకు, మీ దగ్గర ఉన్న వాళ్ళకు, సంఘాలకు ఇది ఇచ్చుడు సమంజసం కాదు. అందుకే మా ఎస్సీలు మేము ఇప్పుడు ఎస్సీ కులగణన కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము ఎస్సీలము, మా కులగణన ఎప్పుడైతే మాకు మద్దతు ఇచ్చిండో రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారు శాసనసభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి వెనుకోలేదు, ముంగట వచ్చి మరి రిజర్వేషన్ అమలు చేయడంలో ఆయనకు కూడా మేము మా ఎస్సీల తరఫునకి కృతజ్ఞత తెలుపుతున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఆ దాని మీద కూడా బీసీ కులగణన మీద ఎట్లా మాట్లాడుతున్నారు, ఎస్సీ కులగణన మీద కూడా అట్లనే మాట్లాడుతున్నాం. అది పద్ధతి కాదు. చేసిన వాళ్ళు ఎప్పుడైతే మొదలు పెట్టినరో దాన్ని ఇంకా సాగదీసే ప్రయత్నం చేయాలి తప్ప మీరు కూడా దానికి అది చేయలేదు, అది పద్ధతి కాదని చెప్పడం సమంజసం కాదు. ఒక్కరోజు కులగణన చేసినట్టు వ్యక్తులు మీరేమన్నా పది సంవత్సరాలు చేసి పెట్టినరా? చేయలేదు. వంద ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ మీరు చేసినటువంటి కార్యక్రమం బాగాలేదు కాబట్టి మీరు మాట్లాడే హక్కు, నైతిక హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల వంద యాభై సంవత్సరాల సీనియారిటీ గల పార్టీని మీరు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు అడుగున పారేసిండ్రు. ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఒక గుంట భూమి ఇచ్చిన దాఖలాలు లేవు. గుంజుకున్న దాఖలాలు ఎక్కువ ఉన్నాయి. ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు మా ఎస్సీల బీసీల గురించి, మైనార్టీల గురించి, ఈ కుల కులగణన గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. కాబట్టి దయచేసి ఇక ముందు ఈ కులగణన గురించి మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
కేకే మహేందర్ రెడ్డి పేరు తీయంది వాళ్ళు బతకలేరు. ఎందుకో ఏం అర్థమవుతుంది. ఎందుకనంటే చట్టాలు ఎందుకున్నాయి? చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఏ ఎవరైనా ఏదన్నా చేయగలి చేసిందంటే దానికి చట్టం ఉంటుంది, చట్టపరంగా చర్యలు ఉంటాయి. నిన్న ఎస్పీ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, దాని పరంగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మీరు మరి కలెక్టర్ నిర్ణయం తీసుకుంటలేడు, ఎస్పీ నిర్ణయం తీసుకుంటలేడు, ఎందుకు యాక్షన్ తీసుకుంటలేడు అని అంటే మీరు చెప్తే తీసుకుంటాడా? వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు ఉన్నది, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉన్నది కదా. మరి ఇట్లా మాట్లాడు మాటల మదుపు కరెక్ట్ కాదు. ఎందుకంటే మాటల మధు మరి కొంచెం చక్కగా చేసి మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకనంటే మరి ప్రతి విషయానికి
మాట్లాడు.
అయితే మాటల మధు కేకే మహేందర్ రెడ్డి గురించి ప్రతి విషయంలో మాట్లాడుతుండు కాబట్టి ఆయన కొంచెం జాగ్రత్త మాట్లాడితే మంచిగా ఉంటుంది, తక్కువ చేసి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకనంటే మనం చిన్న క్యాడరీ, మనం ఇప్పుడు ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా ఆకే నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి మా మధుగారు జా జాగ్రత్త మాట్లాడుండ్రు. అందరి చరిత్ర ఉన్నది, ఎవరి దగ్గర ఉన్నది ఎవరి దగ్గర ఉండాలో ఉన్నది చరిత్ర. మరి ఆ చరిత్ర బయట పడుతూ ఉంటుంది, ఒకటి ఇంకోటి బయట పడుతుంది. ఇప్పుడే ఒక సంవత్సరం గడిచింది కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన. మరి ఇంకా కూడా అందరి చరిత్రలు ఉన్నాయి, చరిత్రలు ఒకటి ఇంకోటి బయటపడుతుంది కనుక మీరు అందరూ జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.